Koo Koo TV.
కొంతకాలం క్రితం మల్ఖాన్పూర్ గ్రామంలో రెండు చీరల దుకాణాలు ఉండేవి. అలా ఒకరోజు సురేష్ తన ఇంట్లో తన భార్యతో మాట్లాడుతూ ఉంటాడు.
నువ్విప్పుడు కొన్ని రోజుల క్రితమే బంగారం కొన్నావు కదా?
అవునండి, నాకా గాజులు బాగా నచ్చాయి. నేను కొనేశాను.
నువ్వు అసలు ఏం చేశావు? ఈ సమయంలో బంగారు నగలు అసలు తీసుకోకూడదు. నీకు తెలుసా, ఇవాళ బంగారం ధర పూర్తిగా 1000 రూపాయల వరకు తగ్గిపోయింది.
ఏమండి, ఇప్పుడు మీరు నాతో కేవలం 1000 రూపాయల కోసం గొడవ పడతారా?
నేను నీతో గొడవ పడాలనుకోవడం లేదు, మాట్లాడాలని కూడా అనుకోవడం లేదు. నేను దుకాణానికి వెళ్తున్నాను. ఆ మనోజ్ ఉన్నంత వరకు నాకు మంచి బోణి ఎప్పుడు జరుగుతుందో ఏమో తెలియడం లేదు.
ఏమండి, ఒక్క నిమిషం, టిఫిన్ అయినా చేసి వెళ్ళండి. సురేష్ మీను మాటలకి కనీసం సమాధానం కూడా చెప్పలేదు. దుకాణానికి వెళ్ళిపోతాడు. మధ్యాహ్నం సమయం అవుతుంది. సురేష్ దుకాణం బాగానే నడుస్తూ ఉంటుంది. కాని మనోజ్ దుకాణంలో చాలామంది ఉంటారు.
మనోజ్ అన్న, ఈ చీర ఎంతకిస్తావు? దీని ఖరీదు 1000 రూపాయలు. లఖనన్న, ఇది బెనారస్ చీర, తీసుకెళ్ళండి, చాలా బాగుంటుంది. 1000 రూపాయలా? సురేష్ అన్న దుకాణంలో కంటే ఇక్కడ చాలా తక్కువ. అలాగా? కానీ కస్టమర్లకు నేను ఈ ధరకే ఇద్దామనుకుంటున్నాను. బహుశా ఆయన చీరల్ని వేరే చోట తీసుకుని వస్తున్నారేమో. నేను నిన్నే ఒక చీరను చూశాను. రంగు వేరేది కానీ బట్ట మాత్రం ఇదే. కానీ ఆయన ఏమన్నారంటే, బట్ట చాలా మంచిది, అందుకని 2000 ఇవ్వాలి అన్నారు. చూడండి, మీరు దీన్ని తీసుకెళ్ళండి, ఇది చాలా మంచి చీర. ఏదైనా సమస్య వచ్చిందంటే నా దగ్గరకు తీసుకురండి. సరే సరే, ఇది ఇచ్చేయండి.
మనోజ్ లఖన్కి చీరను ఇస్తాడు. లఖన్ అక్కడ్నుంచి తిన్నగా సురేష్ దుకాణానికి వెళ్తాడు.
ఏంటి లఖన్, నిన్న చీర ధరను నా దుకాణంలో అడిగావు, కానీ ఇవాళ తన దుకాణంలో కొనుక్కొని వస్తున్నావు. అవును మరి, మీరు చెప్పిన ధరకి సగం ధరకే కొన్నాను. ఈ మాట చెప్పడానికే వచ్చాను. మీరు ఊరి వాళ్ళందరినీ దోచుకుంటున్నారు. లేదు లేదు, అదేం లేదు. చీరల్లో చాలా చాలా రకాలు వస్తాయి. నేను మీకు ఏదైతే చూపించానో అది చేనేత చీర, అందుకని ధర చాలా ఎక్కువగానే ఉంటుంది. మీతో ఏమైనా మాట్లాడడమే అనవసరం. సరే వదిలేసేయండి, నేను వెళ్తాను.
లఖన్ అంతటితో వదిలేసి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
అయితే తను చీరలన్నింటినీ చౌకగా అమ్ముతున్నాడనమాట. అందుకే అక్కడికి నాకంటే ఎక్కువ కస్టమర్లు అక్కడికి వెళ్తున్నారు. కానీ ఖచ్చితంగా ఇంకేదో విషయం ఉంది. లేకపోతే ఇంత ధనవంతుడు ఎలా అవుతాడు? అంత పెద్ద ఇల్లు, అందరి గౌరవం, అంత డబ్బు, ఇదంతా ఎలా?
సురేష్ మనోజ్ దుకాణం దగ్గరికి వెళ్తాడు. అప్పుడే తను చూస్తాడు, ఊర్లోనే ఒక పెద్ద సేటు తనతో మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి సురేష్ సైలెంట్గా వాళ్ల మాటలు వింటూ ఉంటాడు.
ఇదిగో మనోజ్, నేను విన్నాను నీ వ్యాపారం చాలా బాగా నడుస్తుందంట కదా? చీరల ధరలు కూడా చాలా తక్కువగా ఇస్తున్నావంట కదా?
ఇదంతా ఆ భగవంతుడి దయ. ఆయన నాకు ఎంతో ఇచ్చాడు. మరి నేను కస్టమర్ల దగ్గర ఎక్కువ డబ్బు ఎందుకు తీసుకోవాలి? అలాగా? కానీ నీ వ్యాపారాన్ని విస్తరించుకోవడం చేసిన ఆలోచన అనుకున్నాను. <laughs> అది కూడా ఒక విధంగా మంచి విషయం అనుకోండి సేటు గారు. కానీ అసలు విషయం ఏమిటంటే, నేను ఎంతో కష్టపడి ఆ కొండ మీదకెక్కాను. విజయం అనే పండును తిన్నాను. <laughs> నేను కూడా ఎంతో కష్టపడి ఆ కొండ మీదకెక్కి విజయం అనే పండుని తిన్నాను. అందుకని నువ్వు అన్నదానికి అర్థమేంటో నేను బాగా అర్థం చేసుకోగలను.
సురేష్ వాళ్ళిద్దరి మాటల్ని విని ఆలోచనలో పడతాడు.
విజయం అనే పండా? ఓహో, ఇదన్నమాట విషయం. అంటే వీళ్ళిద్దరి విజయానికి రహస్యం ఏదో మాయా పండు అనుకుంటా. అది ఆ కొండ మీద ఉండి ఉంటుంది. <laughs> ఇప్పుడు నేను కూడా ఆ పండు తింటాను. ఈ ఊర్లో అందరికంటే ధనవంతుడిని అయిపోతాను.
అతను మరుసటి రోజే కొండ దగ్గరకు వెళ్తాడు.
ఒక్కసారి ఆ పండు తింటే ఆ తర్వాత ఎటువంటి సమస్య కూడా ఉండదు.
రాత్రి అవుతుంది. సురేష్ అప్పటికి సగం ప్రయాణాన్ని పూర్తి చేసుకుంటాడు. సురేష్ ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఒక వ్యక్తి అక్కడికి వస్తాడు.
అన్నా, తినడానికి ఏమైనా ఉంటే ఇవ్వు. డబ్బులున్నాయా? డబ్బులు నా దగ్గర లేవు. డబ్బులు లేకుండా నేను ఎవ్వరికి ఏమీ ఇవ్వను. ఏమైనా ఉంటే చెప్పు, లేకపోతే వెళ్ళు. మీరొకసారి ఈ సంచిని చూడండి. ఆహారానికి బదులుగా దీనిలో మీకేమైనా దొరికింది అంటే అది తీసుకోండి. నేను ఇక్కడికి చాలా ముఖ్యమైన పని మీద వచ్చాను. కొంతమంది దొంగలు మొత్తం అంతా దోచుకున్నారు. ఈ సంచి మాత్రం వదిలేశారు. ఇలాంటి కథలు నేను చాలానే విన్నాను. వీటికి నేను లొంగను. ఏది ఆ సంచి చూపించు, అప్పుడు నీకు తినడానికి ఏమైనా ఇస్తాను. సరే సరే, ఇదిగోండి.
ఎప్పుడైతే అతను తన సంచిని తెరుస్తాడో అప్పుడు అందులో రెండు చీరలు కనిపిస్తాయి. అవి రెండు ఎంత బావుంటాయి అంటే ఒక్కొక్క దాని ధర 5,000కు తక్కువైతే ఉండదు.
నాకు ఈ రెండు చీరలు కావాలి. ఈ చీరలా? కానీ ఇవి చాలా ఖరీదైనవి. ఏమీ ఖరీదైనవి కాదు. దారి తప్పి కొండలో తిరుగుతున్నావు. ఇక్కడ ప్రస్తుతానికి భోజనం వెండి బంగారం కంటే కూడా చాలా ఎక్కువ. చీరలివ్వు, భోజనం తీసుకెళ్ళు. సరే అయితే, కానీ నేను ఒక్క చీరను మాత్రమే ఇవ్వగలను. రెండవ చీరతో నాకు కాస్త పనుంది. సరే సరే, ఇదిగో సగం రొట్టె సగం భోజనం. ఇంతవరకు నేను చాలామందిని చూశాను, కానీ మీలాంటి వాళ్ళని చూడలేదు. ఏం పర్వాలేదు, నేను వెళ్తాను. సరే సరే వెళ్ళు. అన్నట్టు ఊళ్ళోకి వచ్చావంటే నా దుకాణం నుంచి తప్పకుండా చీర కొని తీసుకువెళ్ళు. <laughs>
ఆ వ్యక్తి సురేష్ స్వార్థాన్ని చూస్తాడు. ఆ తర్వాత అక్కడ్నుంచి భోజనం తీసుకుని వెళ్ళిపోతాడు. సురేష్ కూడా నిద్రపోతాడు.
మరుసటి రోజు ఉదయం సురేష్ కొండెక్కడం మొదలు పెడతాడు. కొంత దూరం నడిచిన తరువాత సురేష్ కొండపైకి చేరుకుంటాడు. అతనికి అక్కడొక పళ్ల చెట్టు కనిపిస్తుంది.
దొరికింది. ఇది ద్రాక్ష చెట్టులా ఉందే. నేను విన్నాను దూరదేశాల్లో దీన్ని డబ్బులిచ్చే జీనీగా అనుకుంటారట.
సురేష్ కొన్ని ద్రాక్షలు కోస్తాడు. ఆ తర్వాత వాటిని తింటాడు.
ఖచ్చితంగా ఈ పండులో ఏదో ప్రత్యేకత అయితే ఉంది. తినగానే నాకు ఏదో కొత్త ఉత్సాహం వచ్చినట్లుగా ఉంది. ఒకవేళ ఈ పండ్ల చెట్టుని కట్ చేసుకొని తీసుకుని వెళ్ళాను అంటే దీని కొమ్మలతో ఇంటిని అలంకరించుకోవచ్చు, పండ్లను కూడా తినేసేయచ్చు. <laughs> నా తెలివితేటలను చూసి అప్పుడప్పుడు నాకే భయం వేస్తుంది.
సురేష్ బోలెడన్ని పళ్లను తింటాడు. ఆ తర్వాత ఊరికి వెళ్ళిపోతాడు. ఇవాళ ఇద్దరు వ్యక్తులు ఆ మొక్కను పీకి తీసుకొచ్చి సురేష్ ఇంటి వాకిట్లో పెడతారు.
అమ్మాయ్యా, మొక్కను నాటించేశాను. ఇదిగోండి మీ ఇద్దరు డబ్బులు. ఇదేంటి డబ్బులు కాస్త తగ్గినట్టుగా అనిపిస్తుందా? నిన్న నా దగ్గర టీకి డబ్బులు తీసుకున్నారు కదా, ఆ డబ్బులు కట్ చేశాను, మిగతా డబ్బులు ఇచ్చేశాను. లెక్క పెట్టుకోండి, సరేనా? ఒప్పుకోవాల్సిందే, మీరు ఇటువంటి వారని ముందే తెలుసుంటే మీ పని చేయడానికి అసలు వచ్చేవాడినే కాదు. పద వెళదాం.
వాళ్ళిద్దరూ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు.
వచ్చారు పెద్ద, ఎలా మాట్లాడుతున్నారు? ఇక నేను దుకాణం తెరవాలి, ఆ తర్వాత డబ్బులే డబ్బులు.
సురేష్ తన దుకాణానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తరువాత దుకాణం తెరుస్తాడు. సగం రోజు గడుస్తుంది. కాని కనీసం ఒక్క కస్టమర్ కూడా రాలేదు. అంతలో సురేష్ దగ్గరికి అదే వ్యక్తి మనోజ్ దుకాణానికి వెళ్తూ కనిపిస్తాడు. ఆ వ్యక్తి సురేష్ వైపు చూస్తాడు. ఆ తర్వాత కోపంగా మొహం తిప్పుకుంటాడు. లఖన్ అది చూసి సురేష్ దగ్గరికి వెళ్తాడు.
ఏంటి సురేష్, అతనితో నీకేం గొడవ ఏమైనా జరిగిందా ఏంటి? లేదే, అటువంటిదేమీ లేదే. ఒకవేళ అయినా కూడా నాకేంటి నష్టం? మామూలు నష్టం కాదు, చాలా పెద్ద నష్టం. ఏంటి ఏమంటున్నావు నువ్వు అసలు? నేనేమంటున్నానంటే అతను పట్టణానికి చెందిన చాలా పెద్ద వ్యాపారి. అతను ఇక్కడికి బోలెడన్ని చీరల్ని తక్కువ ధర కొనడానికి వచ్చాడు. ఏంటి నిజంగానా? నేను ఎంత పనిచేశాను? సరే, ఏం పర్వాలేదు. అప్పుడు నేను ఆ పండు తినలేదు, అందుకే నాకు విజయం లభించలేదు. ఇప్పుడు నేను ఆ పండు తిన్నాను కాబట్టి నాకు విజయం లభిస్తుంది. ఒక పని చేస్తాను, నేను వెళ్ళి అతనితో మాట్లాడతాను.
సురేష్ ఇంకా లఖన్ అతని దగ్గరికి వెళ్తారు. అతను మనోజ్తో మాట్లాడుతూ ఉంటాడు.
అయితే ఒప్పందం ఖాయం మనోజ్ గారు. అలాగేనండి, ఖాయం. ముందు ముందు కూడా ఇలాంటి ఒప్పందాలు కుదుర్చుకోవాలని నేను ఆశిస్తున్నాను. తప్పకుండా. మీరు చాలా మంచి వ్యక్తి. నిన్న నాకు ఊరికి దారి చూపించారు, మీ ఇంట్లో షెల్టర్ కూడా ఇచ్చారు. హలో సార్, మీకు నేను కూడా నిన్న భోజనం ఇచ్చాను కదా, అది మర్చిపోయారా ఏంటి?
ఓ మీరా? నాకు చాలా బాగా గుర్తుంది. నా నిస్సహాయతను అవకాశంగా తీసుకుని నా నుండి ఖరీదైన చీర తీసుకుని సగం భోజనం ఇచ్చారు మీరు నాకు. ఇంకో చీర కూడా అడిగారు కదా మీరు. ఇదిగోండి, ఇక ఇది నాకు పనికిరాదు, బహుమానం అనుకుని తీసుకోండి. ఇక నేను వెళ్తాను మనోజ్ గారు, త్వరలో కలుద్దాం. అది కాదు, ఒక్క నిమిషం.
సురేష్ మాట వినిపించుకోకుండానే అతనక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. సురేష్ ఎంతో కోప్పడతాడు. ఆ తర్వాత మనోజ్తో ఇలా అంటాడు.
మనోజ్, నువ్వు చెప్పావు కదా ఆ కొండ మీదకి కష్టపడి ఎక్కాక పండు తిన్నావు అని. నేను కూడా ఆ పనే చేశాను. మరి నాకెందుకు విజయం లభించలేదు? కానీ నేను ఎలా ఎప్పుడన్నాను? అరే నాతో కాదు, ఆ సేటుతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు అన్నావు కదా. నువ్వు చాలా విచిత్రమైన వాడు సురేష్. నేను చెప్పిన దానికి అర్థం ఏంటంటే, నేను నిజాయితీగా కష్టం అనే కొండనెక్కాను. ఇవాళ దక్కిన విజయాన్ని నేను ఆస్వాదిస్తున్నాను. <laughs> చాలా పెద్ద మొద్దువు నువ్వు. పైగా ఆ మొక్కని ఇంటి పెరట్లో నాటడానికి డబ్బులు కూడా ఇచ్చాను. భగవంతుడా, ఇంత నష్టమా? చూడు, ఇప్పుడు కూడా నువ్వు డబ్బుల గురించే మాట్లాడుతున్నావు. ఒక్కసారి స్వార్థం అనే పట్టీని తీసేస్తే అప్పుడు నీకు అర్థమవుతుంది. ఆ మొక్క మీ వాకెట్లో ఎండిపోతుంది. అంత పెద్ద మొక్కని నీ స్వార్థం కోసం తీసుకుని వచ్చావు. నువ్వు నోరు మూసుకో, నీకు అసలేం తెలియదు.
సురేష్ కోపంగా తన ఇంటికి వెళ్ళిపోతాడు.
మీను, ఎక్కడున్నావు? అరే ఎక్కడున్నావు నువ్వు?
అంతలో సురేష్కి ఒక బల్లమీద ఒక ఉత్తరం కనిపిస్తుంది. సురేష్ దాన్ని చదువుతాడు.
నేను మీను, మీ స్వార్థాన్ని భరించలేకపోతున్నాను. ముందేమో పిల్లల్ని మామ ఇంటికి పంపించేశారు, వాళ్ళ భారాన్ని మోయకుండా ఉండటం కోసం. ఇప్పుడు నా ఖర్చులు కూడా మీకు భారంగా అనిపిస్తున్నాయి. నేను వెళ్తున్నాను మా పుట్టింటికి. ఇక ఎప్పటికీ తిరిగి రాను. డబ్బులు దాచిపెట్టుకోండి. ఈ గాజుల్ని ఇక్కడే వదిలేస్తున్నాను. దాన్ని 1000 రూపాయలు మా అన్నయ్యతో చెప్పి పంపించేస్తాను. ఉంటాను. ఎందుకు ఇలా జరిగింది?
అది చదివి సురేష్కి మతిపోతుంది. తను అర్థం చేసుకుంటాడు, ఎవరికోసమైతే డబ్బులు సంపాదిస్తాడో వాళ్లే ఇక లేరు అని. సురేష్ ఆ తర్వాత తన జీవితంలో చాలా మార్పు తెచ్చుకుంటాడు. తనకి ఒక విషయం చాలా బాగా అర్థమవుతుంది. ఎంతో కష్టపడి కొండమీదకెక్కాక తను తిన్న ఆ పండు ఎంతో రుచికరమైనది అని. తను కష్టపడి సాధించడం వల్ల ఆ పండు తనకి మరింత తియ్యగా అనిపించింది అని.
Koo Koo TV.